పెరటి తోటల పెంపకంతో పౌష్టికాహారం. మనం తీసుకునే ఆహారంలో పోషక విలువల దృష్ట్యా కూరగాయలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. వీటిలో ఖనిజ లవణాలు, విటమిన్లు సమృద్ధిగా ఉంటాయి. మనం తీసుకునే ఆహారంలో వీటిని ఉపయోగించడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ప్రతి మనిషి రోజుకు కనీసం 400 గ్రాములు కూరగాయలు, 50 గ్రాములు ఆకుకూరలు తీసుకోవాలి. అందుకోసం ప్రతి కుటుంబం తమకు కావాల్సిన కూరగాయలు తమ పెరట్లోనే పండించడం ఆరోగ్యకరమైన అభిరుచికి తార్కాణం. కూరగాయలను సొంత పెరట్లో పెంచడం ఒక కళ. పెరటి తోటల వల్ల లాభాలు: కూరగాయలు కొనే అవసరం తగ్గి సమయం ఆదా అవుతుంది. డబ్బు, తీరిక సమయం సద్వినియోగం అవుతుంది. కుటుంబంలోని పిల్లల మధ్య సహకార భావనను స్తుంది. శరీరానికి వ్యాయామం, మనసుకు ఉల్లాసం కలుగుతుంది. కూరగాయలు తాజాగా, రుచిగా ఉంటాయి. తక్కువ స్థలంలో ఖర్చు లేకుండా సంవత్సరమంతా కూరగాయలు పొందవచ్చు. పెరటితోట పెంపకంలో మెలకువలు. ఐదుగురు సభ్యులున్న కుటుంబానికి 5 సెంట్ల స్థలంలో సభ్యుల అభిరుచిని బట్టి సంవత్సరమంతా వివిధ రకాల కూరగాయలు పండించవచ్చు. నిర్ధారించిన స్థలంను మెత్తగా పలుగుతో తవ్వి కలుపు మొక్కలు, దుబ్బులు లేకుండా చేసి చదును చేయాలి. ప్రతి చదరపు మీటరుకు 2.5 కిలోల కంపోస్ట్, ప్రతి 15 చదరపు మీటర్ మడికి నేలను చదును చేసి 500 గ్రాములు సూపర్ ఫాస్ఫేట్, 250 గ్రాములు అమ్మోనియం సల్ఫేట్, 125 గ్రాములు పొటాష్ వేయాలి. టొమాటో, వంగ, మిరప, క్యాబేజీ, ఉల్లి, కాలీఫ్లవర్ వంటి కూరగాయలకు తోటలో ఒక మూల 2 చదరపు మీటర్ స్థలంలో 15 సెంటీమీటర్లు ఎత్తుగా ఉండే నారుమడిలో నాణ్యమైన విత్తనాలను వేసుకుని నెలరోజుల వయస్సుగల నారును మళ్లలో నాటుకోవాలి. బహువార్షిక మొక్కలైన కూర అరటి, కరివేపాకు, నిమ్మ, మునగ వంటి మొక్కలను తోటకు ఉత్తర దిశలో నాటాలి. పెరటితోట కంచెపైన కాకర, బీర, దోస వంటి తీగజాతి కూరగాయలు వేయాలి. మళ్లను వేరుచేసే గట్లపై క్యారెట్, ముల్లంగి, బీట్రూట్ వంటి పంటలు వేయాలి. దీర్ఘకాలిక కూరగాయలైన కాలీఫ్లవర్, క్యాబేజీ, వంగమళ్లలో వరుసల మధ్య పాలకూర, తోటకూర, చుక్కకూర వంటి స్వల్పకాలిక కూరలు వేయాలి. కంపోస్ట్ గోతులను తోటలో రెండు మూలలా ఏర్పర్చి కలుపు, ఇతర వ్యర్థాలను వేసి ఎరువుగా వాడవచ్చు. మొక్కల పెరుగుదల దశలో 2-3 సార్లు 50 గ్రాములు యూరియా వేసుకోవాలి. సాధ్యమైనంత వరకు నీటి సదుపాయానికి దగ్గరగా తోటను పెంచాలి. పెరటితోటలోని మొక్కలకు ఎండ బాగా తగిలేటట్లు చూడాలి. కలుపును ఎప్పటికప్పుడు నివారిస్తే చీడపీడల బెడద తగ్గుతుంది. పంట ఎక్కువగా రావాలని విత్తనాలు లేదా నారు మొక్కలు వత్తుగా చల్లరాదు లేదా నాటరాదు. చీడపీడలు గమనిస్తే వేపగింజల కషాయాన్ని పిచికారీ చేసుకోవాలి.